నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. ఈరోజైతే మంచి స్నాక్స్ అయితే వచ్చానండి. హెల్దీగా గోధుమ పిండితో స్టఫ్ చేసే పని లేకుండా, చేతితో పిండి కలిపే పని లేకుండా ఈజీగా సింపుల్గా అయితే కచోరీ టేస్ట్లో వచ్చేసి కచోరీస్ ఉంటాయి కదండి, ఆ టేస్ట్తో మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్స్ చేయాలంటే ఇలా చేసి పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి అయితే నేను తీసుకున్నాను. కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ అండి, హాఫ్ కప్పు సుజీ తీసుకున్నాను. క్రిస్పీగా వస్తాయి సుజీ వేసుకుంటే. ఒక హాఫ్ కప్పు సుజీ అయితే వేసుకున్నాను. దాంట్లోని చిల్లీ ఫ్లేక్స్, కొంచెం సాల్టు, కొత్తిమీర, ఇవి ఆప్షనల్ అండి, మీ ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సాల్ట్ అయితే వేసేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అండి. మనం ఇంట్లోనే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, దాన్ని కొంచెం క్రష్గా మిక్సీలో వేసేసి క్రష్ చేసేస్తే రెండు సార్లు అట్లా మనకి అలా చిల్లీ ఫ్లేక్స్ లాగా తయారైపోతాయి. కొత్తిమీర యాజ్ యూజువల్గా అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి కొత్తిమీర. తర్వాత నేను మొత్తం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ నాకైతే ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు వచ్చేసి రవ్వ వేసుకున్నాను కదా, మొత్తం 3.5 కప్స్ అయితే వాటర్ అయితే సరిపడింది అనమాట. వాటర్ అయితే ఒక్కొక్క కప్పుగా వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలన్నమాట. బ్యాటర్ చూసుకుంటే ఎక్కువ వాటర్ వేయకూడదు, అలానే తక్కువ వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, అలా వాటర్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 2 ఆలు, ఒక 2 ఉల్లగడ్డలు అయితే, అంటే ఆలు ఉంటాయి కదండి, అవి ఆలు అయితే పైన పీల్ చేసేసుకొని నేను ఇట్లా గ్రేట్ చేసేసుకున్నాను. గ్రేట్ చేసుకున్న దాన్ని 2 సార్లు వాటర్లో కడిగేసి వాటర్ అంతా మళ్ళీ ఇది మూడోసారి వాటర్లో అయితే తీసేస్తున్నాను అనమాట. వాటర్ అంతా స్క్వీజ్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలా. తీసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకున్నానండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో జీలకర్ర, నువ్వులు, ఆవాలు
ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలా. కొంచెం చుట్టుపట్లాడేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొన్ని చిన్నగా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను అల్లం తురుముకున్నానండి. పేస్ట్ అంటే వెల్లుల్లిపాయలు వేయలేదు, ఓన్లీ అల్లమే తురుముకొని వేసాను. మీకు ఆనియన్ తినకపోతే స్కిప్ చేసేయండి, ఆనియన్స్ అయితే ఆనియన్ లేకపోయినా చేసుకోవచ్చు. తర్వాత మనం ఆలు గ్రేట్ చేసుకున్నాం కదా, గ్రేట్ చేసుకున్న వాష్ చేసుకున్న ఆలు అయితే వేసేసాను. కొంచెం ఇది జస్ట్ ఎక్కువ వేగనవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది అనమాట. జస్ట్ 2 మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. తర్వాత పసుపు, కారము, ధనియా జీరా పౌడర్ అండి. ఇంకేమన్నా మీరు ఎక్స్ట్రా ఏమన్నా మసాలాలు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఏమి వేయట్లా. పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇట్లా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి కొంచెం టేస్ట్ కోసం. మనం ఆల్రెడీ ఆటాలో మిక్స్ చేసుకున్న బ్యాటర్లో అయితే సాల్ట్ వేసుకున్నాం కదా, అలాగే దీంట్లో కూడా సాల్ట్ అయితే వేసుకొని కొంచెం లైట్గా చూసుకొని వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం బ్యాటర్ రెడీ అయింది కదా, ఆ బ్యాటర్ కొంచెం అంటే మనం సుజీ వేసేసాం కదా, కొంచెం వాటర్ పీలుస్తుంది, కొంచెం బ్యాటర్ అనేది థిక్ అయిపోతుంది అనమాట. మనం వాటర్ వేసే పని లేదు. ఆ బ్యాటర్ని తీసుకెళ్ళి ఆటా బ్యాటర్ని తీసుకెళ్ళి ఇప్పుడు మనం కడాయి ఉంది కదా, మనం ఆలు ఫ్రై చేసుకున్నాం కదా, అలానే దాంట్లో అయితే వేసేసి సిమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లోనే దీన్ని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అంటే ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలా. ఇంక మనం దీంట్లో ఏమి యాడ్ చేసే పని లేదండి. ఇట్లా జస్ట్ త్వరగానే అయిపోతుంది, ఈజీగానే, ఎక్కువ టైం ఏం పట్టదు. లైట్గా ఇట్లా మనకు ప్యాన్కి ఇట్లా తిప్పుతుంటే ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట. అలా సపరేట్ అయ్యే అట్లా అయ్యే వరకు ఫ్రై ఉడికించుకొని పక్కన తీసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసేసుకోండి. మీకు ప్లేట్ కనుక్కునిద్ది అనుకుంటే, అతుక్కునిద్ది అనుకుంటే ఆయిల్ పూసుకొని ప్లేట్కి వేసేసి ఇది కొంచెం కూల్ అవ్వాలన్నమాట, చల్లగా అయిపోవాలా. చల్లగా అవ్వాలి. కొంచెం స్ప్రెడ్ చేస్తున్నాను త్వరగా అవుతుందని. చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నాను. నాది నేను బాగా చల్లగా అయిపోయింది. కొంచెం మరీ అంత బాగా చల్లగా అవ్వకముందే దీన్ని మనం చేసుకోవాలన్నమాట. మొత్తం ఇంకొకసారి మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ చేతికి పూసుకొని, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ చేతికి అప్లై చేసుకొని చిన్న చిన్న చపాతీ ముద్దలు ఉంటాయి కదండి, అట్లా చపాతీ ముద్దలాగా తీసేసుకొని జస్ట్ చేతిలో పెట్టి ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోతుంది మనకి. ఇట్లా కచోరీ షేప్ అయితే వచ్చేస్తుందండి, కచోరీ షేపు. ఇవన్నీ ఇలాగే చేసుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చేసుకొని చేతికి అంటుకోకుండా ఉంటుంది. చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. ఇంకా అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవటమే. ఇంకా నేను తర్వాత కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేస్తున్నానండి. కడాయిలకే సరిపడా ఆయిల్ పెట్టుకోవాలా, వేసేసి ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలా. చాలా బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలా.
ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకొని రెండు వైపులా కాల్చుకొని ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా కాలాయో. మీడియం ఫ్లేమ్ త్వరగానే కాలిపోతాయి, ఈజీగా అయిపోతాయి. కచోరీ టేస్ట్ కంటే దానికంటే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇట్లా మిగతావి కూడా వేసేస్తున్నాను. మిగతావి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇట్లా సింపుల్గా ఈజీగా పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెడితే ఇంట్లో వాళ్ళైనా పిల్లలు పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చాలా బాగా తింటారు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు, ఆయిల్ లెస్ తక్కువ పీల్చుకుంటుంది. చాలా బాగున్నాయి. సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా వచ్చాయి చూడండి, లోపల కూడా సాఫ్ట్గా ఎంత బాగుందో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you. Bye bye.